హలో అండి, దోసకాయ curry ని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక వెజల్ పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ మగ్గుతూ ఉండగానే మనం దోసకాయని పీల్ ఆఫ్ చేసుకుని గింజలు రిమూవ్ చేసుకోవాలి. కూరలో కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. దోసకాయ ముక్కలు కట్ చేసుకునేటప్పుడే ఒకసారి చేదు చూసుకుని దోసకాయని వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో తగినంత సాల్ట్ వేసుకుని మగ్గించుకుంటే దోసకాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. దీని మీద మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. అన్నీ రెడీగా పెట్టుకుంటే ఒక పది నిమిషాల్లో ఈ dosakaya curry రెడీగా అయిపోతుంది. ఎప్పుడు చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ curry లో మనం ఎటువంటి మసాలాలు యాడ్ చేయక్కర్లేదు. దోసకాయ ముక్కలు ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే వంట నేర్చుకుంటున్న పిల్లలైనా బ్యాచిలర్స్ అయినా కూడా ఈ curry చాలా ఈజీగా చేసుకోవచ్చు. కారం వేసుకుని ఒక నిమిషం మగ్గనించిన తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకుని సిమ్లో మగ్గించుకోవాలి. వాటర్ పూర్తిగా ఎగిరిపోయిన తర్వాత ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటే టేస్టీ టేస్టీ dosakaya curry రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.